మన కోసం మన ఛానల్ T6 news Tandur. Vikarabad జిల్లా tandur పట్టణంలో మంగళవారం నాడు స్థానిక ఎంపీటీసీ ఫంక్షన్ హాల్లో సామాజికవేత్త వెల్లడి రఘునందన్ అధ్యక్షతన నిర్వహించిన బీసీ ఉద్యమాల రూపకర్త కీర్తిశేషులు సాంబశివరావు రచించిన బీసీ మేనిఫెస్టో గ్రంథం 5వ ముద్రణ పుస్తక ఆవిష్కరణ కార్యక్రమంలో డాక్టర్ అశోక్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీసీలు శాంతియుతంగా రాజ్యాధికారం దిశగా పయనించాలని, భారతదేశ స్వాతంత్రం వచ్చిన దగ్గర నుండి జనాభా గణనలో కులగణన చేపట్టకపోవడం వలన బీసీల లెక్క తేలలేదని, దాంతో రాజ్యాంగబద్ధంగా మనమెంతో మనకంత అనే సామాజిక న్యాయం జరగలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో హనుమకొండ జిల్లా బీజేపీ సెల్ నాయకులు గాజుల సంపత్ కుమార్ పుస్తక సమీక్ష చేయగా, సీనియర్ సిటిజన్ ఫోరం నాయకులు సత్యరాజు, మల్లేశంతో పాటు ఆరోగ్యమిత్ర స్వచ్ఛంద సమితి ప్రజాప్రతినిధులు దామోదర్, సత్యం, బీసీ యువ నాయకులు విజయ్ చంద్ర, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు tandur కేంద్రంలోని వాల్మీకి నగర్లో ఉన్నటువంటి ఎంపీటీ ఫంక్షన్ హాల్లో బీసీల మేనిఫెస్టో ఊసా గారు, కీర్తిశేషులు ఊసా గారు రచించినటువంటి బీసీల మేనిఫెస్టో అనే గ్రంథాన్ని వెల్దండి రఘునందన్ అధ్యక్షతన జరిగినటువంటి కార్యక్రమంలో ఆవిష్కరించడం జరిగింది. జనాభాలో సగానికి పైన ఉన్నటువంటి బీసీలకు రావాల్సినటువంటి వాటా మనకు దక్కట్లేదు. దాని మీద అనేక ఉద్యమాలు నడుస్తూ ఉన్నాయి, ఎవరి స్థాయిలో వాళ్ళు చేస్తూ ఉన్నారు. కానీ ఇంకా ప్రజల్లోకి, ప్రజా బాహుళ్యంలోకి తీసుకువెళ్లాల్సిన అవసరం ఉంది. సో బీసీల దళపతి అయినటువంటి ఊసా గారు వారు చనిపోయారు. వారు రచించినటువంటి యొక్క బీసీల మేనిఫెస్టో అనే గ్రంథం నిజంగా బీసీలకు ఒక భగవద్గీత లాంటి గ్రంథము. సో దీంట్లో ఉన్నటువంటి విషయాలను ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి. మరి వారు చనిపోయారు కాబట్టి ఆ గ్రంథం అక్కడితో ఆగిపోవద్దని చెప్పేసి మేము ఈ యొక్క గ్రంథాన్ని 5వ పునర్ముద్రణ తీసుకోవడం జరిగింది. అటువంటి గ్రంథ ఆవిష్కరణ కార్యక్రమం ఈరోజు tandur కేంద్రంలో చేయడం జరిగింది. బీసీలందరూ కూడా మనకు దక్కాల్సినటువంటి వాటా మనకు దక్కడం కోసం ఖచ్చితంగా ప్రతి బీసీ కూడా పనిచేయాలి. మనమెంతో మనకంత, మీరెంతో మీకంత. ఈ యొక్క గ్రామ పంచాయతీ నుంచి మొదలుపెట్టి పార్లమెంటు వరకు మనకు దక్కవలసిన సగానికి పైగా ఉన్నటువంటి బీసీల యొక్క మన వాటా దక్కడం కోసం ప్రతి బీసీ పనిచేయాలని కోరుతున్నాను. డాక్టర్ అశోక్ పరికిపండ్ల, సామాజికవేత్త.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.